రాజమహేంద్రవరం స్థానిక జిల్లా కోర్టు ఆవరణలో నందు జాతీయ న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ 13న 4వ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు, జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడ్డదగ్గ క్రిమినల్, సివిల్, కుటుంబ వివాదాలు, చెక్ బౌన్స్, యాక్సిడెంట్ కేసులు, బ్యాంకు కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు తదితర కేసులు పరిష్కరించుకోవచ్చన్నారు.
ఈస్ట్ గోదావరి ప్రజానీకాన్ని అందరికీ కూడా నమస్కారం అండి. మీ అందరికీ తెలిసిందే, మన భారత న్యాయస్థానం అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనే సంస్థ ఒకటి ఉంది. దానిలో భాగంగానే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర న్యాయ సేవల సంస్థ, న్యాయ సేవాధికారి సంస్థ, జిల్లా స్థాయిలో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ, మండలం స్థాయిలో మండల న్యాయ సేవాధికారి సంస్థలు ఉన్నాయి. వీటన్నిటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా న్యాయ సేవలు అందించాలి అనేది. దానిలో భాగంగాను లోక్ అదాలత్ అనేది ఒక కార్యక్రమం కింద ప్రతి సంవత్సరం జాతీయ స్థాయిలో సంవత్సరానికి 4 లోక్ అదాలత్కి, నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఆ నేషనల్ లోక్ అదాలత్లో మేము అన్ని రాజీ పడతగిన civil cases, criminal cases, petty cases, traffic challan violation cases, motor accident cases, NI Act cases, promissory note cases ఇలాంటివన్నీ కూడా తీసుకుని సెటిల్ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం మొత్తం 4 లోక్ అదాలత్లో మేము డిస్పోజ్ చేసిన క్రిమినల్ కేసెస్ 15,431 అయితే, ఎంయూఓపి కేసెస్ 547, సివిల్ కేసెస్ 756, ఇవన్నీ గ్రాండ్ టోటల్ 17,073 కేసులు డిస్పోజ్ చేస్తే మొత్తం బాధితులకి పరిహారం అందించింది ఈ సంవత్సరం అండి. ఇది ఈ సంవత్సరం జరిగిన 3 లోక్ అదాలత్స్. బాధితులకు నష్టపరిహారం అందించింది 100,99,11,504 రూపాయలు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు జరిగిన 3 లోక్ అదాలత్కి నష్టపరిహారం అందించడం జరిగింది. గత లోక్ అదాలత్లో అయితే మొత్తంగా 10,623 కేసుల్ని డిస్పోజ్ చేయగా 162 వందల కోట్లు 35,24,590 రూపాయల నష్టపరిహారాన్ని బాధితులందరికీ అందించడం జరిగింది. కేవలం ఇదంతా కూడా లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం మూలంగానే ఇన్ని వేల కేసులు డిస్పోజ్ చేసి అంత నష్టపరిహారం సత్వరం బాధితులందరికీ అందించడం జరిగింది. లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం. అంటే మనం కోర్టులో కేసెస్ పెండింగు మనకి లక్షల్లో ఉన్నాయి. మొత్తం దేశం వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే జిల్లాల్లో చూసుకుంటే ఒక్క రాజమహేంద్రవరం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోనే 89,000 చిల్లర కేసులు సివిల్, క్రిమినల్ పెండింగ్ ఉన్నాయి. అన్ని కేసెస్ జడ్జెస్ మార్నింగ్ నుండి నైట్ వరకు ఎంత కష్టపడి చేసినప్పటికీ కూడా అన్ని కేసెస్ని డిస్పోజ్ చేయడం అనేది ఉండదు. వచ్చిన ప్రతి ఒక్క లిటిగెంట్కి న్యాయం అందించాలి. న్యాయం అందించాలంటే కేసు ఒకటి కంటెస్ట్ మీద నడిస్తే ఖచ్చితంగా సంవత్సరాలు పడుతుంది తప్ప ఒక సంవత్సరం లోపల చేయడానికి మాకు కూడా అనుకూలించట్లేదు. ప్లస్ ఎవిడెన్స్లు అవన్నీ కంప్లీట్ అయ్యేటప్పుడు టైం తీసుకుంటుంది. అదే ఈ లోక్ కనుక అందరూ రాజీ చేసుకుంటే మీరు వన్ టైం సెటిల్మెంట్ కింద మీరు 10 సార్లు తిరగవలసిన అవసరం ఉండదు. దాదాపుగా ఒక కేసు 5 సంవత్సరాలుంటే నెలకి ఒక వాయిదా పడినా 12 వాయిదాలు ఇంటూ 5 వేసుకుంటే 5 12, 5 పదులు 60, 5 రెళ్ళు 10, అంటే 70 వాయిదాలకు తిరగాల్సి ఉంటుంది. 70 వాయిదాలకి కూడా మీరు ప్రతిరోజు కూలీ చేసుకునే వాళ్ళైతే పని మానుకుని రావాలి. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఫుడ్ కానీ ఇట్లాంటివన్నీ చూసుకోవాలి, అడ్వకేట్ గారు ఫీజు ఇచ్చుకోవాలి. సో ఇలాంటి డిఫికల్టీస్ అన్నీ పోగొట్టుకోవడానికి రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పి ముందుకు వెళ్ళడానికి, చిన్న చిన్న తగాదాల్లో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ డిస్ప్యూట్స్ వేయడం జరుగుతుందండి. దానిలో భాగంగానే మాకు ఇప్పుడు డిసెంబర్ 13వ తారీఖు అంటే వచ్చే శనివారం జాతీయ స్థాయిలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మా ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ఇక్కడ రెవెన్యూ డిస్ట్రిక్ట్స్ 4 అయినప్పటికీ కూడా judicial district East Godavari, Konaseema, Kakinada, ASR district 4 కూడా మొత్తం కంపోజిట్ ఈస్ట్ గోదావరి జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్కి వస్తుంది. మాకు మొత్తం 42 బెంచెస్, 46 బెంచెస్ అంటే మొత్తం 46 బెంచెస్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అన్ని ఏరియాస్లో కూడా ఇక్కడ అన్ని కోర్టులకి సంబంధించిన బెంచెస్ ప్రతి ఏరియా పిఠాపురం, కాకినాడ, పెద్దాపురం, అమలాపురం అన్ని ఏరియాస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెంచెస్లో భాగంగానే ఆ జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఇద్దరు మెంబర్స్ ఉంటారు, అడ్వకేట్స్ నుండి అలాగే సోషల్ వర్కర్స్ నుండి వాళ్ళని కూడా తీసుకుని, ఎన్జిఓస్ నుండి వాళ్ళని తీసుకుని మెంబర్స్ కింద పెట్టి కేసెస్ సెటిల్ చేసి, ప్రీ లోక్ అదాలత్లో కొన్ని కేసెస్ సెటిల్ చేసి, మీడియేషన్ ద్వారా అయ్యే కేసెస్ని కూడా రిఫర్ చేసుకుని లోక్ అదాలత్లో సెటిల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో ఫైనాన్స్ పరంగా ఎవరైతే లబ్ధి పొందేది bank recovery cases, NI act cases, motor ప్రమాదాల చట్టం కింద కేసెస్ రిజిస్టర్ అవుతాయి. వాటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి చనిపోయారు అనుకుంటే, 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తి చనిపోయారు అనుకుంటే, అతని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అనుకుంటే, కోర్టులో కనుక కేసు నడిస్తే దాదాపుగా 3 సంవత్సరాలు లేదా 2 ఆ పైనే పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఓల్డ్ కేసెస్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కొత్త కేసు వచ్చి వాళ్ళకి ఎంత అర్జెన్సీ ఉన్నా మేము ఆ కొత్త కేసుని టేకప్ చేయడానికి ఉండదు. సో అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇన్సూరెన్స్ కంపెనీ పాలసీ వైలేషన్స్ లేకపోతే వాళ్ళతో కనుక సెటిల్ చేసుకుంటే వాళ్ళకి ఇమీడియట్గా నష్టపరిహారం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డిపాజిట్ చేస్తారు. దాని మీద అపీల్ వెళ్ళే అవకాశం లేదు. వాళ్ళు వేయకపోతే ఇమీడియట్గా వాళ్ళు వేరే కేసు వేసుకోకుండా దాన్ని ఎగ్జిక్యూషన్ కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వెసులుబాట్లు చాలా ఈ లోక్ అదాలత్ ద్వారా ఉన్నాయి. ప్రజలందరికీ ఏంటంటే దాదాపుగా వస్తున్నప్పటికీ చేసుకున్నప్పటికీ ఇంకా పూర్తి అవగాహన లేదు. దీనిలో చేసుకుంటే కోర్టు ఫీజు కూడా వెనక్కి రావడం జరుగుతుంది. అప్పీల్ అనేది లేదు. రిట్ వేసుకుని దాన్ని ఏదైనా ఛాలెంజ్ చేయాలి తప్ప అప్పీల్ వేసుకోవడానికి లేదు.
ఇంకొకటి, రీసెంట్గా హానరబుల్ హైకోర్టు వారు ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే మనకి గవర్నమెంట్కి సర్టెన్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ వైలేషన్స్ చేసేవాళ్ళు హెల్మెట్స్ లేకపోవడంగా, డ్రింకింగ్ మూలంగా, అలాగే ఎవరైనా క్రాసింగ్ ఆఫ్ దీని మూలంగా కానీ రోడ్స్ కానీ ట్రాఫిక్ వైలేటర్స్కి కొన్ని ఎక్విప్మెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చి నియర్లీ 8 దాదాపు 4 ఆర్ 8, నాకు దాని మీద పెద్ద అవగాహన లేదు, అంత ఫండ్స్ ఇచ్చి వాళ్ళకి కొన్ని టెక్నాలజీ ప్రకారం అంటే 167A అనేది మనకి మోటార్ వెహికల్స్ 2021 అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం వచ్చింది. దానిలో వైలేషన్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు కొత్త టెక్నాలజీతో వాటన్నిటిని చలాన్స్ ఇంపోజ్ చేయండి అని చెప్పి చలాన్స్ ఇంపోజ్ చేస్తున్నారు. ఆ చలాన్స్ ఇంపోజ్ చేసినవి ఇంప్లిమెంట్ చేయడానికి ఇంప్లిమెంట్ చేయట్లేదు. దాదాపుగా ఒక్క ప్రకాశం జిల్లాలో మాత్రమే 88% ఇంప్లిమెంటేషన్కి అయింది. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో ఒక 67% ఇంప్లిమెంట్ చేశారు. మిగతా ఏ జిల్లాల్లో కూడా ఈ ట్రాఫిక్ చలాన్స్ ఏదైతే ఇంపోజ్ చేశారో వాటిని ఇంప్లిమెంట్ చేయకపోవడం మూలంగా మిగతా అందరికీ కూడా వాళ్ళ మీద చలాన్ పడినట్లు కూడా తెలియట్లేదు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ చలాన్స్ అనేవి కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా వాళ్ళ బండి మీద ఏదైనా చలాన్స్ ఫైన్స్ ఉంటే ఈ లోక్ అదాలత్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి కాంపౌండ్ చేసుకుని వాటిని కూడా క్లోజ్ చేయించుకునే విధంగా ఈ మధ్యనే ధర్మాసనం, హానరబుల్ హైకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారుని ఇంకో జడ్జి గారు ఉన్నది ఆ తీర్పు ఇచ్చిందండి. ఆ తీర్పు నెంబర్ అది కూడా నేను మీకు చెప్తాను. సో ఇలాంటి కేసెస్ అన్నీ ఏ రాజీ పడదగిన కేసు అయినా కానీ మేము కూడా అడ్వకేట్స్కి, లిటిగెంట్ పబ్లిక్కి మీరు కోర్టుల చుట్టూ తిరగద్దు. 100 కేసుల్లో మాకు మీ కేసు కూడా ఒకటి, 100 కేసులు చెప్పే మాకు మీ కేసు చెప్పడానికి, తీర్పు చెప్పడానికి మాకు నష్టం లేదు. దాదాపుగా ఒక్కొక్క జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక్కొక్క ఏరియాలో 3 సంవత్సరాల వరకు ఉంటారు. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అవుతారు. మా దగ్గర ఫైల్ చేసిన కేసుని కంటెస్ట్ మీద వస్తే మేము దాన్ని జడ్జిమెంట్ డెలివరీ చేసేంత వరకు కూడా ఉండే పరిస్థితులు లేవు. ఉన్న కోర్టు పెండెన్సీల ప్రకారం ఒక్కొక్క కోర్టులో దాదాపుగా 1000-2000 కేసెస్ ఉంటే వాళ్ళు కూడా కంటెస్ట్ మీద జడ్జిమెంట్స్ ఇమీడియట్గా చెప్పలేని పరిస్థితులు. కాబట్టి ఈ లోక్ అదాలత్ వెసులుబాటుని అందరూ చక్కగా తీసుకుని మన దేశం ఎట్లాగైతే సౌభ్రాతృత్వంతో, బ్రదర్లీహుడ్గా, మంచి రిలేషన్స్తో, డిస్ప్యూట్స్ లేకుండా అన్నారో అలా చేసుకునే దానికి ఇది ఒక మెట్టులా ఉంటుందని చెప్పి ఈ రాజీ మార్గమే రాజమార్గం అనే ద్వారా లోక్ అదాలత్లు పెట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా not only మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోనే కాకుండా మన రాష్ట్రంలో 13 జిల్లాలు, దేశం మొత్తం కూడా ఒకటే రోజు ఈ లోక్ అదాలత్ చేయడం జరుగుతుంది. అంటే మన దగ్గరే దాదాపుగా ఈ సంవత్సరంలో 17,073 కేసులు 3 లోక్ అదాలత్స్లో అయ్యాయి. అంటే అలా మీరు అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు చూసుకుంటే ఎన్ని కేసులు డిస్పోజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏమంటారు, కోర్టులో కేసు ఉంటే అది రాదు, అది తేలదు, కోర్టులో కేసు ఉంటే వాయిదాలు వేస్తారు. కానీ ఎందుకు వాయిదాలు పడుతుంది అనేది వాళ్ళకి తెలియదు. రీజన్ ఏంటంటే పెండెన్సీ ఎక్కువ ఉండడం మూలంగా. మనకేమో ప్రాపర్టీ లిటిగేషన్స్ ఎక్కువ, కొట్లాట్ల కేసెస్ ఎక్కువ, బ్యాంక్ రికవరీ ఎక్కువ, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువ. అన్ని కేసెస్ ఉన్నప్పుడు మనం డిస్పోజ్ చేయాలంటే ఇది కూడా ఆల్టర్నేటివ్ మోడ్.
ఈ ఆల్టర్నేటివ్ మోడ్లో లోక్ అదాలత్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకొకటి మధ్యవర్తిత్వం అని చెప్పి మేము రీసెంట్గా క్యాంపెయిన్ కూడా చేసాం. మీ అందరికీ కూడా పేపర్లో కూడా అది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. మధ్యవర్తిత్వం ద్వారా కూడా ఇలాగే కేసెస్ రాజీ చేసుకోవచ్చు. సో అందరూ కూడా ఈ డిసెంబర్ 13న జరిగే నేషనల్ లోక్ అదాలత్లో భాగంగా రాజమండ్రిలో ఈస్ట్ గోదావరి జిల్లా ప్లస్ కాకినాడ జిల్లా, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, కోనసీమ జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరందరూ చక్కగా కేసుల్ని పరిష్కరించుకుంటారని చెప్పి మేము నా తరపున, being chairman of District Legal Services Authority, madam secretary, అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కానీ, సలహాలు కావాలన్నా ప్రతి ఒక్క బెంచ్ దగ్గర మేము ఫ్రంట్ ఆఫీస్లో ఒక మా ఆఫీసుకు సంబంధించిన ఒక రిప్రజెంటేటివ్ను పెట్టడం జరుగుతుంది. వాళ్ళ అడ్వకేట్ గారి వివరాలు తెలియకపోయినా, కేసు వివరాలు తెలియకపోయినా, ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా మేమే వాళ్ళని పిలిపించి వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఇప్పుడు.